చేర్పించాలి, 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 చేర్పించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
పల్లవ పాని మాయమ్మ నిన్ను తత్తుతింతల కల్పవల్లి. పల్లవ పాని
పొద్దు పడువగ నలిగిపోతయో దిక్కు వేడుక వనితలందరూ, పొద్దు పడువగ నలిగిపోతయో.
అమ్మరాని అక్క జల్లల్లో నీ పన్ను గాని వద్దుని అన్నదమ్ములు నీ పన్ను గాని అమ్మరాని అక్క జల్లల్లో నీ పన్ను గాని రావే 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 ఎల్లమ్మ నిన్ను రాజులల్లా కొలుస్తానే మాత ఎల్లమ్మ. రావ రావే రావ రావే రావ రావే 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 మాత ఎల్లమ్మ నిన్ను రాజులల్లా కొలుసదారే మాత ఎల్లమ్మ.
పొద్దుైన మావరమ్మ పొన్న పూల సాయ, మాపైన మావరమ్మ మల్లె పూల సాయ. సాటికి నీ తమ్ముడిని సర్పల్పే వాళ్ళవమ్మ, ఏటికి మీ తమ్ములము మేలుకొల్పే వాళ్ళవమ్మ, సాయి తమ్ములవమ్మ, పంబాల భక్తులమ్మ. రాముడేడల్లమ్మ రాముడేడే రాముడేడే లోబడే భర్తలేని వంతున్నది. తల్లి రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం తీసుకొని నా తల్లి రేణుకా ఎల్లమ్మ భర్త జమదగ్ని అంటారమ్మా. భర్తాలుడు జమదగ్ని మునీశ్వరునికి ఆ యొక్క సత్యాన బోనం తీసుకుపోయి రేణుకా ఎల్లమ్మ ఏడంత్రాల బోనం ఎత్తుగా ఎల్లు బయలెల్లే ఎల్లమ్మ బయలెల్లే. ఏడంత్రాల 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 బోనం ఎత్తుగా ఎల్లు బయలెల్లే ఎల్లమ్మ బయలెల్లే. ఆ తల్లి పోతాంటే రేణుకా ఎల్లమ్మకు కళ్ళకు చెట్టలు గుట్టలు కనిపిస్తూ ఉన్నాయి. నా భర్తాలుడు ఎక్కడున్నాడా అని రేణుకా ఎల్లమ్మ చెట్టులారా గుట్టలారా చెట్టులారా గుట్టలారా మునున్న కోనకు తవలేవే. అగో చెట్టనే గుట్ట నడుస్తుంది రేణుకా ఎల్లమ్మ. అగో ఆనాటి కాలం అంది. అగో రేణుకా ఎల్లమ్మ. ఆ రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనం తీసుకుపోయే సమయ కాలములోన పలనాడు పలనాడు ఆది కాలమునాడు ఆ యొక్క సత్యమా జమదగ్ని రేణుకా ఎల్లమ్మ దండమో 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 ఎల్లమ్మ తల్లి దండము దండమో. ఎల్లమ్మ తల్లి దండమో దండమో దండమో.
దండ మిరియదా గుండబోకుమా,
దండ మిరియదా గుండబోకుమా, చల్లని చూపుల తల్లి
ఈరోజు హన్మకొండ ఉమ్మడి జిల్లాకు విచ్చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ కమిషన్, జ్యుడిషియల్ కమిషన్ గారికి నివేదిక ఇవ్వడానికి పంబాల వృత్తి కళాకారుల సంఘం నుండి హన్మకొండ, వరంగల్, ములుగు, భూపాలపల్లి, జనగామ జిల్లాల నుండి మా పంబాల కళాకారులు అందరూ వచ్చి మా యొక్క స్థితిగతుల మీద నివేదిక ఇవ్వడం జరిగింది. మా స్థితిగతులు ఏమిటంటే, స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు ఎస్సీ వర్గీకరణలో భాగంగా మా ఎస్సీలకు మా పంబాల అనేటువంటి ఈ ఎస్సీలలో మొత్తము 59 కులాలు ఉన్నాయి. అందులో కేవలం మాల మాదిగ తప్ప కిందన్నటువంటి 57 కులాల వారికి ఈ రోజు వరకు కూడా ఈ చట్టసభలలో కానీ లేదా పెద్ద పెద్ద గెజిటెడ్ పదవులలో కానీ ఇప్పటి వరకు మాకు సంక్షేమ ఫలాలు అందలేదు. ఇంకా పోతే మాకు పంబాల అనేటువంటి కుల సర్టిఫికేట్ కూడా లేకపోవడం యొక్క దురదృష్టకరం. ఈరోజు మా యొక్క పంబాల ఎస్సీ 29లో నమోదైనప్పటికీ టీఎస్సీ పాస్లో మా యొక్క పంబాల కులాన్ని ఇప్పటి వరకు కూడా చేర్చలేదు. మాకు కుల ధృవీకరణ పత్రాలు ఆర్డీఓ గారు ఇస్తారు. మన యొక్క రాష్ట్రం లోపల 59 కులాలలో 42 కులాలకు ఆర్డీఓ గారు ఇస్తారు. మాల మాదిగలేమో ఎదిగున్న వారికేమో ఎంఆర్ఓ ఇస్తారు. మేము మా పంబాల వృత్తి పోషమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, మార్కమ్మ, పోలేరమ్మ అనేటువంటి గ్రామ దేవతలు కొలుసుకుంటూ ఆ యొక్క గ్రామ దేవతలు బోనాల పండుగ లోపల ఆ యొక్క ఎల్లమ్మ గుళ్ళ ముంగట, పోషమ్మ గుళ్ళ ముంగట పట్టం వేసి ఈ గ్రామం లోపటి వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము గ్రామానికి కాపుగా, గ్రామానికి పోతరాజుగా, గ్రామానికి పంబాల వారిగా గ్రామాన్ని కాపాడే దేవతలను కొలుసుకుంటూ మేము ఉంటుంటే ఈరోజు కేవలం మాల మాదిగలు మాత్రమే రిజర్వేషన్లు తీసుకొని పోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ శాతం జనాభా ఉన్న గ్రామాలలో, మేము తక్కువ శాతం ఉన్నాము. కానీ 57 కులాల వారు మేము 3 లక్షల మంది జనాభా ఉన్నాం. మా పంబాల కులం వారు 33 జిల్లాలలో దాదాపుగా లక్ష పైచిలుకు జనాభా ఉంది. కాకపోతే ఏంటంటే మేము వృత్తుల పరంగా ఒక దిక్కు కలవకపోవడం, మా వృత్తుల పరంగా మాకు మనకు ఎక్కువ శాతం ఆదాయం లేకపోవడం వలన, మేము డబ్బులు పెట్టి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకోకపోవడం వలన ఈరోజు మేము బయటికి రాలేకపోయినాం. నిన్న మొన్న జరిగినటువంటి మాల సభలు కానీ, మొన్న జరిగినటువంటి మాదిగ సభలు కానీ, పంబల వారికి, ఈ కింద ఉన్నటువంటి కులాలకు మేము ముందుకు వస్తామని ఎవరు కూడా చెప్పలేదు. అందుకోసమే మాకు మేముగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి మమ్మల్ని ఏ గ్రూప్లో చేర్పించి మా యొక్క వెనుకబడిన పంబాల కులాలను ఒక వెనుక జనాభా ప్రాతిపదికన కాదు, సుప్రీంకోర్టు ఇచ్చిన నివేదిక ప్రకారంగా వెనుకబడతనంగానే మాకు రిజర్వేషన్ ఎక్కువ కల్పించి మమ్మల్ని ఏ గ్రూప్లో చేర్పించాలని ఈ యొక్క డిమాండ్తో ఈరోజు కమిషనర్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, మా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో మా పంబాల కళాకారులు ఇదే విధంగా పోరాటం చేస్తారని కోరుకుంటూ జై పంబాల, జై పంబాల, పంబాల ఐక్యత, పంబాల ఐక్యత. చేర్పించాలి, చేర్పించాలి, ఏ గ్రూప్లో చేర్పించాలి, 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 చేర్పించాలి. జై పంబాల, జై పంబాల. విధంగా నిన్న జరిగినటువంటి పార్లమెంటులో ఒక భారతదేశంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండని తెలిసింది ఇప్పుడే. ఇంకొకసారి కనుక అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎక్కడంటే అక్కడ అడ్డుకొని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని బొందబెడతామని ఈ యొక్క సమావేశం ముఖంగా తెలియజేస్తున్నాను. జై భీమ్! జై భీమ్!